Welcome to S N Channel. Code లేని జిల్లాల్లో కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. కోడ్ ముగియగానే మిగిలిన జిల్లాలన్నింటిలో పంపిణీ. కార్డు కోసం ఒక్కసారి అప్లై చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ చేయొద్దు. ఈ విషయంలో ప్రజలకు ఆఫీసర్లు అవగాహన కల్పించాలని, దరఖాస్తులు వెరిఫికేషన్ స్పీడప్ చేయాలని సూచన. ఉగాది నుంచి సన్నబియ్యం సరఫరా. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ఏర్పాట్లు చేయాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. పలు జిల్లాల్లో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున కోడ్ లేని జిల్లాల్లో కార్డులు వెంటనే జారీ చేయాలని చెప్పారు. కోడ్ ముగిసిన తర్వాత మిగిలిన జిల్లాల్లోనూ జారీ చేయాలని సూచించారు. సివిల్ సప్లై విభాగంపై ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి సీఎం రేవంత్ రెడ్డి సోమవారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమీక్ష నిర్వహించారు. రేషన్ కార్డుల కోసం ప్రజాపాలన, గ్రామ ప- సభలు, మీ సేవల కేంద్రాల ద్వారా వచ్చిన దరఖాస్తులు వెరిఫికేషన్ స్పీడప్గా పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. అర్హులైన అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలన్నారు. ఇప్పటికే పలుమార్లు దరఖాస్తుల అవకాశం ఇచ్చినప్పటికీ మీ సేవ కేంద్రాల వద్ద రేషన్ కార్డుల కోసం జనం ఎందుకు క్యూ కడుతున్నారని ఆరా తీశారు. దరఖాస్తు చేసిన వారే మళ్ళీ వస్తున్నారని, అందుకే రద్దీ ఉంటుందని అధికారులు చెప్పారు. వెంటనే కార్డులను జారీ చేస్తే ఈ సమస్య వచ్చేది కాదని, ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా కొత్త కార్డులు జారీ చేసేందుకు చర్యలు చేపట్టాలని సీఎం ఆదేశించారు. కార్డుల కోసం ఒకసారి దరఖాస్తు చేసిన వాళ్లకు మళ్ళీ మళ్ళీ చేయవలసిన అవసరం లేదని, దీనిపై ప్రజలకు అవగాహన కల్పించాలని ఆఫీసర్లకు సూచించారు. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన పలు డిజైన్లను ముఖ్యమంత్రి పరిశీలించారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.